చార్ట్ అనేది it is up to me, నా వరకే అని నేను అనుకునేదాన్ని. కానీ నేను తింటుంటే పాపకు కూడా నచ్చడం, అది కూడా ఎంజాయ్ చేసింది. So it is all homemade కదా, పిల్లలకి ఇవ్వాల్సింది, దాంట్లో ఏం హార్మ్ లేదు. పట్టుమంటూ ఒక నెల కాలేదు మీ డైట్ ని ఏదో 100% కాకపోయినా కొద్ది గొప్ప 50 దాకానన్నా పర్సంటేజ్ నేను ఫాలో అయితే థైరాయిడ్ లెవెల్స్ నార్మల్. అండ్ ఆ తర్వాత ఊరికే కళ్ళు తిరిగేది ఆగిపోయింది, స్ట్రెంగ్త్ వచ్చింది, అంతా బాగానే ఉంది. We are like planning for second baby. So అప్పుడు కొంచెం అనుకున్నాను, నేను ఇంకా ఫిట్ గా ఉన్నానా లేదా, ఇంకా హెల్దీగా అనేసి. సో కొన్ని చేంజెస్ తోటి నాకు కొన్ని ప్లేట్ పోర్షన్స్ చెప్పారు. Then I got like healthy food, of course. అందరు అమ్మల్లాగే మాకు కూడా హెల్దీ బేబీ కావాలని అందరు అనుకున్నట్టే. Then me motivations through, mind drop అవుతున్నప్పుడు, మూడ్ స్వింగ్స్ అవుతున్నప్పుడు, గర్భ సంస్కార్ సెషన్స్ అవుతున్నప్పుడు, సో I like complete గా ఫోకస్ గా ఉన్నాను. ఫస్ట్ థింగ్ నాకు కావాలి, నేను నా కోసం చేసుకుంటున్నాను, ఎవరి కోసం కాదు. సో ఉమెన్ అనే వాళ్ళం కాన్సన్ట్రేషన్ మనమే చేసుకోలేకపోతే పిల్లల్ని, ఇంటి వాళ్ళని చూసుకోలేము. సో ఆ పాయింట్స్ మీరు నా వరకే చెప్పలేదు, ఇండైరెక్ట్ గా మీరు చేసే వీడియోస్ నన్ను అలా ప్రేరణ చేసేవి.